పబ్లిక్స్ ఎగ్జామ్స్ వస్తున్నాయి. అందరూ కూడా బాగా చదవండి. అందరూ కూడా 600 మార్కులకు 600 మార్కులు సంపాదించాలి. లేదంటే కిష్టుబాయికి కోపం వస్తుంది, చేతికి బెత్తం వస్తుంది, వీపు బాగా వాసిపోతుంది. ఆహా, చాలా బాగా చదవండి మీరు.
ఏంటి సార్ చాలా కోపంగా ఉన్నారు. మనం ఎలాగైనా బాగా చదివి ఎక్కువ మార్కులు సంపాదించాలి. మనమందరం ఒక్క దగ్గర చదివితే ఏమవుతుందో నాకు బాగా తెలుసు. గ్రూప్ డిస్కషన్ అంటూ మాట్లాడుకుంటాం. అందుకనే మనం ఒక్కొక్కరం ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి చాలా బాగా చదువుకొని ఎగ్జామ్స్కి అందరం వద్దాం. అందరికన్నా ఎక్కువ మార్కులు రావాలి అని హైట్ ఎక్కువగా ఉన్న చెట్టు మీద చదువుతున్నాను. ఎవ్వరికీ కనిపించకుండా చదువుతున్నాను. దేవుడా దేవుడా, నాకు ఎక్కువ మార్కులు వచ్చేలా చూడు దేవుడా. నేను అందరికన్నా ఎక్కువ మార్కులు ఎలాగైనా సంపాదించాలి. మా ఫ్రెండ్స్ ఎవరికీ తెలియకుండా కనబడకుండా నేను పడవలో చదువుతున్నాను. నేను పడవలో చదివితే పాస్ అవుతానని మా తాతమ్మ నాకు మళ్ళీ మళ్ళీ చెప్పింది. నా పక్కన ఉన్న ఇద్దరు ఫ్రెండ్స్, వారెవరో మీకు తెలిసే ఉంటుంది కదా, వారు ఫెయిల్ అయిపోయినా పర్వాలేదు, నేను మాత్రం ఎలాగైనా పాస్ అవ్వాలి. నేను చదువుతున్నాను, డిస్టర్బ్ చేయకండి. మంచి బిర్యానీ వాసన వస్తుంది. ఆహా, అప్పప్ప, తినేసి చదువుకుంటాను. టైం వేస్ట్ చేయకుండా చదువుకోవాలని తినడానికి అన్ని వస్తువులు పక్కన పెట్టుకుని వాసన చూసుకుంటూ నోట్లో వేసుకుంటూ చదువుతున్నాను. సినిమా హాల్లో సినిమా చూసుకుంటూ చదివితే ఆ కిక్కే వేరబ్బా. సినిమా హాల్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. సినిమాలు చూసుకుంటూ చదువుకోవచ్చు. పాప్కార్న్స్ ఎక్కువగా ఉంటాయి తినడానికి. గట్టిగా పాప్కార్న్స్ కొనుక్కొని తింటూ ఉండొచ్చు. బాగా చదువుకోవాలి, ఎలాగైనా చదువుకోవాలి. సినిమా చూసుకుంటూ చదవాలని అనుకుంటున్నాను. దేవుడా, మంగళవారం మంగళవారం మార్కులు ఎక్కువగా రావాలని మీ గుడిలోనే చదువుతున్నాను. అన్ని సబ్జెక్టులో పాస్ అయి 500 మార్కులు వచ్చేలా చూడు. నాకు 500 మార్కులు వస్తే మా ఫ్రెండ్స్ అందరితోని కొబ్బరికాయలు కొనిపించి నీ గుడి దగ్గర కొట్టిస్తాను. డబ్బులు మాత్రం మా ఫ్రెండ్స్వే. ఆవుల దగ్గర చదివితే ఎక్కువ మార్కులు వస్తాయి అని నేను ఆవుల దగ్గర చదువుతూ ఉంటే ఈ ఆవులేమో నాకు వచ్చిన మార్కులు కూడా పోగొట్టేలాగా ఉన్నాయి. పోనీలే, ఎలాగైనా ఎవ్వరికీ కనిపించను కాబట్టి చాలా బాగా చదువుతాను. అందరికన్నా ఎక్కువ మార్కులు నేనే తేవాలి, ఎలాగైనా తేవాలి, తెస్తాను. నన్ను డిస్టర్బ్ చేయకండి, నేను హిందీ చదువుకుంటున్నాను. బరస్తే బాదల్, బరస్తే బాదల్, చదివినా బాధలే, చదవకపోయినా బాధలే, పాస్ అవ్వకపోతే మాత్రం దరువులే దరువులు. దేవుడా, నీకు 5 కేజీల టమాటాలు ఫ్రీగా ఇస్తాను, నాకు పాస్ చెయ్యి దేవుడా, ఓ మంచి దేవుడా. నేను అమ్మాయిలందరికీ లీడర్ని కాబట్టి కొండ మీద కూర్చొని అందరినీ చూస్తున్నాను. అందరికన్నా ఎక్కువ ఎత్తులో అదే కొండ మీద చదువుతున్నాను కాబట్టి నాకే ఎక్కువ మార్కులు వస్తాయి. ఎక్కువ మార్కులు రావాలి దేవుడా, నాకు అందరికన్నా ఎక్కువ మార్కులు వచ్చేలా చూడు.
ఏంటో ఈ స్కిట్లో నన్ను బాళ్ళ మధ్య చదివిస్తున్నారు. వెనకాల జనం చూసారా? అందరూ నా చదువును మెచ్చుకుంటున్నారని మీరు అనుకుంటున్నారేమో. అబ్బబ్బా తూచ్, వాళ్ళు నన్ను తిడుతున్నారు. గ్రౌండ్ వేగంగా ఖాళీ చేయరా, అందరూ వచ్చి క్రికెట్ ఆడుతారు అని తిడుతున్నారు. వెళ్తున్నాను. నేను చాలా కష్టపడి చదువుతున్నాను. నేను బాగా రాసినా రాయకపోయినా పాస్ ఎలాగైనా అవ్వాలి. ఒకవేళ నన్ను ఎవరైనా పాస్ చేయలేదనుకో, ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా? ఇంటి దగ్గర రెండు తిట్లు కాసి మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాను, అంతే. నేను ఎక్కువగా ట్యాబ్ వాడటం వల్ల చదువు మొత్తం పోతుంది అని అందరూ అంటున్నారు. అందుకే ట్యాబ్ చూడకుండా చదవాలని నిర్ణయించుకున్నాను. ఎక్కువ మార్కులు ఎలాగైనా సంపాదించాలి. కానీ ఒక రెండు గేములు ఆడిన తర్వాత చదువుకుంటాను. కానీ ఏ గేమ్ స్టార్ట్ చేయాలి? అబ్బో, మళ్ళీ మా అమ్మ వస్తే తిడుతుంది. సైలెన్స్. నేను క్రికెట్ గ్రౌండ్లో చదువుకుంటున్నాను. ఎందుకంటే నన్ను ఎవరూ క్రికెట్ ఆడిపించటం లేదు. అందుకే నాకు క్రికెట్ గ్రౌండ్లో చదవాలని అనిపిస్తుంది. ఇప్పటి నుంచి నాకు ఎక్కువ మార్కులు వచ్చిన వరకు ఎవరు కూడా క్రికెట్ ఆడకూడదు. ఒకవేళ క్రికెట్ ఆడారనుకో, ఏం చేస్తానో తెలుసా? పారిపోతాను. హాహాహా.